Hi viewers, welcome back my channel Sadhanatone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంతా బాగున్నారు? మేమైతే బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా thank you so much. ఈ వ్లాగ్ మొత్తం కూడా శివరాత్రి రోజు మా ఇంట్లో ఏ విధంగా మేము సెలబ్రేట్ చేసుకున్నాము అన్నది వ్లాగ్ షేర్ చేయబోతున్నానండి. వీడియో మొత్తం కూడా స్క్రిప్ట్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది అనమాట. జన్మకో శివరాత్రి అంటూ ఉంటారు కదండి పెద్దలన్నమాట. అందుకని చెప్పి శివరాత్రి ఒక్కటైనా సరే సంవత్సరంలో చేసుకోవాలి మనం. జాగరణ, ఉపోషము, దీపారాధన, అభిషేకాలు, స్తోత్రపట్నము, గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవటము, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలను అయితే మనం చేసేసుకుందాము. ముందుగా మనం చక్కగా హిందూ సాంప్రదాయం ప్రకారం రెడీ అయిపోదామండి. పూలు, బొట్టు, గంధము ఇవన్నీ పెట్టేసుకొని కాళ్ళకి పసుపు రాసుకొని చక్కగా అలంకరించుకొని అప్పుడు మనం పూజకైతే వెళ్దాం అన్నమాట. కాళ్ళకి పసుపు రాసుకోవటం వెనకాల ఎంతో సైంటిఫిక్ రీజన్లు ఉన్నాయండి. మనం దాన్ని వదలద్దు. చక్కగా పూలు పెట్టుకొని పెద్ద జడ వేసుకొని చక్కగా అమ్మవారిలాగా రెడీ అయిపోయి అప్పుడు శివయ్యనైతే పూజ చేద్దాము.
అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. సాధనతోనే సాధ్యం ఛానల్ నుండి
అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
ఏదైనా మనం పూజ చేసుకోవాలి అంటే ముందే ఏర్పాట్లు అనేది చేసుకోవాలండి. కాబట్టి శంఖం పూలు, ఇలా నూరువరహాల పూలు, గులాబీలు ఇలాగా సంజయ్ గారి దొడ్లోంచి అయితే కోసుకొచ్చేసాను.
రండి అంత మంచి మంచి ఏంటంటే ఏంటండి ఇదే మారేడు కోయిలా పోటు.
మామిడి మండలు ఇవన్నీ కూడా చక్కగా ఇప్పుడు తోరం కట్టేసుకొని, మామిడి తోరం చాలా మంచిదండి, ఇంటికి నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. కాబట్టి ప్రతి పూజకి ముందు నేనైతే మామిడి మండలు తెచ్చేసుకొని ఈ విధంగా మామిడాకులతో చక్కగా తోరం అయితే కట్టేస్తూ ఉంటాను. గుమ్మాలన్నిటికీ కూడా మామిడి మండలు గుచ్చేసి చక్కగా దేవుడి మందిరానికి కూడా పెద్దగా కట్టానమాట. దేవుడి మందిరానికి అయితే అలంకరించేద్దాము మామిడి మండలతో. తర్వాత మారేడు దళాలు ఇలా దొబ్బకట్టుకుపోయాయండి. చక్కగా ఒకసారి కడిగేసుకొని, పూలనైతే కడగకూడదని చెప్తారు కానీ ఆకులనైతే కడగచ్చు కదా మనం దుబ్బ బాగా ఉన్నప్పుడు. తర్వాత ఆ అభిషేకానికి జ్యూసుల కోసం ఇలా ఫ్రూట్స్ అనేవి తీసేసుకొని పువ్వులు, మల్లె పువ్వులు తీసుకున్నాను నేను స్వామివారికి మల్లెపూలతో అభిషేకం చేద్దామని చెప్పేసి. కొన్ని అమ్మవారికి దండ కూడా గుచ్చాను. ముందు లలితాదేవికి దండ మల్లె మొగ్గలతో దండ వేసేసి తర్వాత రోజు శివయ్యకి అభిషేకంలో అయితే ఉపయోగిస్తాము. ఇది పొద్దున పూట పూజ అండి. శివరాత్రికి రోజు పొద్దున్న చేస్తాం, మేము మధ్యాహ్నం చేస్తాం, ప్రదోష కాలంలో చేస్తాం, మళ్ళీ అర్ధరాత్రి పూజ. ఇలా ఇన్ని రకాలుగా పూజ అనేది మేము చేసుకుంటామండి మా ఇంట్లో మాత్రం. ముందుగా వినాయకునికి పూజ చేసేసుకొని చక్కగా తర్వాత ఇలాగా అభిషేకం అయితే చేసేసుకుందాం. పొద్దున పూట పంచామృతాలతో చేసాము. సాయంత్రం పూట ఏంటంటే అప్పుడు జ్యూస్ అన్నిటినీ పట్టి అన్ని 18 రకాల ఫ్రూట్స్ని జ్యూస్ కింద చేసి అభిషేకం అనమాట. రుద్రాక్ష నీళ్లు, బంగారం నానబెట్టిన నీళ్లు, ఇలా గరికె నానబెట్టిన నీళ్లు, బియ్యం నానబెట్టిన బియ్యంతో, తర్వాత మళ్ళీ పెరుగన్నంతో ఇలా రకరకాలుగా అభిషేకం అనేది చేస్తామన్నమాట శివయ్యకి. ఆవు నెయ్యి, ఆవు పాలు, కొబ్బరి నీళ్ళు, ఇలా అనేక రకాలు. అంటే నేను ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి అని స్పెసిఫిక్గా నేను లెక్క అయితే పెట్టనండి, నాకెందుకో నచ్చదనమాట. దేవుళ్ళకి లెక్క పెట్టి చేయడము, లెక్క పెట్టుకునే ఇవ్వడము అస్సలు నచ్చదు. ముందుగా మన అభిషేకం అప్పుడు ఏంటంటే గంధం వేసి తర్వాత మారేడు దళం పెట్టి లేదా మల్లె పువ్వో లేదో ఏదో ఒక పువ్వు పెట్టి అభిషేకం చేయమని చెప్తున్నారు కదా పెద్దలు, అలా అయితే చేసేద్దాము. ఇంకా నేను వాయిస్ ఇవ్వట్లేదండి, చూస్తూ ఉండండి.
హస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాంజపే ధ్యాయేద్దీక్షిత సిద్ధయే ద్రౌపదం విప్రోభిషించ శివం. బ్రహ్మాండం వ్యాప్తదేహా బసిత హిమరుచా భాసమానాభుజంగైః కంఠే కాలకపర్ధా కలితదుష్కళాచండకోదండహస్తాః త్వక్షా రుద్రాక్షమాలా సులలితోపుషస్యాంబవామూర్తిభేదాః రుద్రా శ్రీరుద్రసూక్త ప్రకటిత వివాన ప్రయచ్చంతు సౌఖ్యం సంచ మే మయచ్చ మే ప్రియం. ఓం మేను కామచ్చ మే కామచ్చ మే సోమరసచ్చ మే భద్రంచ మే శ్రేయచ్చ మే వత్సచ్చ మే యశచ్చ మే భగద్రవ్యాయ తవ తయా నో రుద్రముడియ యా తే రుద్ర శివా తనూరఘోరా పాపకాసినీ తయా నస్తనువాసం తమయా గిరిశం తాభిచాకసీః యామిషం గిరిశం తహస్తే బిభసస్తవే శివాం గిరిత్రతాం కురు మాహిగుంసి పురుషం జగతు శివేన వచసా త్వా గిరిశాచ్చావధామసి.
ఓం నమో భగవతే గంట ఏమైంది? అసలు గంట లేకుండా పోయింది.
హర హర మహాదేవ శంభో శంకర. హర హర శంభో మహాదేవ శంకర మహాదేవ.
శివాయ.
నమ శివాయ. ఓం నమ శివాయ. మంగళం తే మంగళం విశ్వపోషక మంగళం మంగళం జయ మంగళం విశ్వరక్షణ మంగళం.
ఇలాగ ఫ్రూట్స్ నైవేద్యం పెట్టేసి చక్కగా హారతి ఇచ్చేసేసుకున్నాము.
నమక చమకాలతో పూజ అనేది అయిపోయింది. పొద్దున పూట పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడు ఏంటంటే కరెక్ట్గా 12 అయితే అవుతుంది, 12:30 ఆ టైం అప్పుడు ఏంటంటే ఇలా నైవేద్యం పెట్టిన ఫ్రూట్స్ ఉన్నాయి కదా స్వామివారికి, అవి వాటిని కోసేసి చక్కగా ఒలిచేసి పిల్లలకి మేము అయితే ప్రసాదం కింద తీసుకున్నాము. బాగా కటిక ఉపవాసం అయితే మేము చేయలేమన్నమాట. ఫస్ట్ నుంచి కూడా అలా చేయలేను నేను. త్రిరాత్రి వ్రతం అప్పుడు మాత్రమే నేను అలా కటిక ఉపవాసాన్ని అయితే చేస్తూ ఉంటాను, అంతే. ఈ విధంగా చక్కగా మా ఇంట్లో నడుస్తుందనమాట ఉపవాసము. పొద్దున కార్యక్రమం మధ్యాహ్నం వరకు అయితే ఇలా నడిచిందనమాట. కరెక్ట్గా ఇప్పుడు 12:30 1 గంట అవుతోంది. ఏదో దేవుడిది సినిమా అయితే పెట్టారు పిల్లలు, చూసాము. తర్వాత ఏంటంటే శంకరాచార్యుల మూవీ అనేది చూసామన్నమాట. ఎంతో బాగుందండి, ఎన్నిసార్లు చూసినా చూడాలనిపించే సినిమా అనమాట. మంజునాథ ఒకటి, ఇలాంటి మంచి మంచి సినిమాలు ఉన్నాయి కదండి. ఇదేంటంటే సాయంత్రం 6 దగ్గర నుంచి మళ్ళీ ఒకసారి దీపారాధన చేసేసుకొని చక్కగా
వెళ్తారా?
కృష్ణయ్యకు కూడా పూలతో అలంకరించేసేసుకొని ప్రదోషకాలంలో అన్నమాట. ప్రదోషకాలం టైం చెప్తారు కదా, సూర్యాస్తమయం అప్పుడు టైంలో, ఆ టైంలో కూడా చక్కగా మనం ఇలా పూజ అనేది చేసేసుకుందాము. దీపారాధన చేసేసి మళ్ళీ చక్కగా మామూలుగా అయితే పొద్దున్నుంచి మళ్ళీ తెల్లారే వరకు దీపం అనేది వెలుగుతూ ఉంటుంది మా ఇంట్లో శివరాత్రి అప్పుడు కంపల్సరీగా. అది కొండెక్కకుండా దాంట్లో నూనె వేస్తూనే ఉంటాం మేము. ఇలా దీపారాధన చేసి బ్రహ్మమురారి స్వార్చితలింగం ఇవన్నీ ఉన్నాయి కదండి, శివాష్టోత్తరం అని అవన్నీ చదివేసుకొని బిల్వాష్టకము అవన్నీ చదువుకొని చక్కగా ఫ్రూట్స్ అనేది నైవేద్యం పెట్టేశాము.
ఒక్కసారి చూడండి ఇద్దరు.
తర్వాత చిన్నగా అభిషేకం అనమాట, నీళ్లతోనూ వాటితో మళ్ళీ ఒకసారి ప్రదోషకాలం అప్పుడు అభిషేకం అనేది చేసేసుకొని శివరాత్రి వ్రతం కింద పెట్టుకొని చేయడం వలన ఎన్నో ఉపయోగాలండి. ముందు శివ పూజ చేస్తే ఏంటంటే జ్ఞానం అనేది మనకి ఇస్తారనమాట స్వామి. ఏది మంచి ఏది చెడు సత్యాన్ని తెలుసుకునే జ్ఞానం అనమాట. అది మనకి తెలిస్తే చాలు, మనం నిజంగా ఎంత సంసార సముద్రంలో ఉన్నా సరే కంపల్సరిగా మనం ఒడ్డుకి తేలగలుగుతాము. చక్కగా ఇలా అభిషేకం అయిపోయిన తర్వాత కొంతసేపు నేను మెడిటేషన్ అనేది చేసుకున్నాను, శివయ్య మెడిటేషను. చక్కగా ఆ దీపాన్ని చూస్తూ శివలింగాన్ని ధ్యానం చేస్తూ ఉండటమే అన్నమాట. దానివలన ఎంతో ప్రయోజనం ఉంటుందండి మనకి. మనం అభిషేకాలు చేయలేకపోయినా ఇలా దీపం పెట్టుకొని దాన్ని చూస్తూ శివలింగాన్ని ధ్యానం చేయడం వలన మనలో ఉన్న శక్తి అనేది పెరుగుతుందండి. చక్కగా పాజిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుందన్నమాట మనలో. ఈ మెడిటేషన్ అయిపోయిన తర్వాత నేను రవ్వ ఉప్మా చేశానండి. పిల్లలు ఎక్కువసేపు ఉండలేరు కదా, జాగరణ చేయలేరేమో అనుకొని పెసరట్టు ఇవి శనగ చట్నీ ఇవన్నీ కూడా స్వామివారికి ఒకసారి నివేదన చేసేసి పిల్లలు ఉన్నారు వాళ్ళు తింటారని చెప్పేసి ఉంచేసాను. తర్వాత ఇంకా 8, 9 రాత్రి 8, 9ంటికి ఇలా జ్యూస్లు అన్ని రకాల జ్యూసుల్ని పట్టేసుకొని రెడీ పెట్టేసుకున్నాను అనమాట. కరెక్ట్గా 11:30 దగ్గర నుంచి స్టార్ట్ చేసామండి మేము అభిషేకం చేసుకోవడము. ఈ పువ్వులు, మల్లె పువ్వులు, గన్నేరులు ఇవన్నీ ఇదిగోండి జరుగుతూ ఉందన్నమాట అభిషేకం.
చ మే చ మే సంవిచ్చ మే జ్ఞాతం చ మే సుచ్చ మే పురుచ్చ శీలం చ మే లయం చ మరుతం చ మే ఋతం చ మే వృక్షం చ మే వేద్యం చ మే భూతం చ మే భవిష్యం చ మే చ మే
లింగోద్భవ సమయానికి కూడా మేము అభిషేకం చేస్తూ అభిషేకం చేస్తూ శివయ్యని చూస్తూ ఉన్నాం అనమాట. నమక చమకాలు చదువుకుంటూ నేను నమక చమకాలు నేర్చుకున్నానండి. నాకు ఆ నమక చమకాల స్వరాలంటే చాలా ఇష్టం అండి. అది కూడా శివయ్య అనుగ్రహమే అన్నమాట.
చ మే
నేర్చుకోవటం కూడా మనం ఎంత ప్రయత్నించినా మనకి ఆ శివయ్య అనుగ్రహం లేనిదే రాదు.
శివలింగం చ మే
నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శృంగాయ చ పశుపతే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయతే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో మనస్ధారాయ నమః శంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమః తీర్యాయ చ కూల్యాయ చ నమః పార్యాయ చ వార్యాయ చ నమః ప్రతనాయ చోత్తరణాయ చ ఆతార్యాయ చ అతార్యాయ చ లాజ్యాయ చ నమః శూన్యాయ చ పేన్యాయ చ నమః సికత్యాయ చ ప్రవాహ్యాయ చ నమ ఇరిణ్యాయ చ ప్రపద్యాయ చ నమః కిగుంశిలాయ చ క్షయణాయ చ నమః కపర్దినే చ పులస్తయే చ నమః గోష్ఠ్యాయ చ గుహ్యాయ చ నమః స్థల్ప్యాయ చ గేహ్యాయ చ నమః కాట్యాయ చ గహ్వరిష్టాయ చ నమో హృదయవాయ చ నివేష్ట్యాయ చ నమో పాగుం సవ్యాయ చ రజస్యాయ చ నమః సుష్ట్యాయ చ పేణ్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చోలప్యాయ చ నమో ఊర్మ్యాయ చ సూర్మ్యాయ చ నమో పర్ణాయ చ పర్ణ సత్యాయ చ నమోపగురవాణాయ చ విఘ్నకే చ నమః కృతకే చ ప్రకృతకే చ నమో వక్కిరికేభ్యో దేవా నాగం హృదయేభ్యో నమో విక్షీణకేభ్యో నమో విచ్ఛిన్వకేభ్యో నమామి వత్కేభ్యో నమామి వత్కేభ్యః.
చ మే ఇంద్రశ్చ మే సోమశ్చ మే ఇంద్రశ్చ మే
ఇలా చక్కగా పూజ చేసేసుకొని స్వామివారికి ధూపం వేసి మల్లెపూలతో అభిషేకం చేసేసుకొని ఈ విధంగా చేసేసరికి తెల్లారుజామున 2:30 అలా అయితే అయ్యిందండి. అందుకని చెప్పేసి 2:30కి చక్కగా దేవుడి మందిరం దగ్గర ఇలా ధూపం వేసేసుకున్న తర్వాత ఇంకా అప్పటి నుంచి అయితే మేము ఇంకా పడుకున్నానమాట. నేను మళ్ళీ పొద్దున్నే లేసి పని ఉంటుందని చెప్పేసి ఈ విధంగా మా ఇంట్లో శివరాత్రి అయితే నడుస్తూ ఉంది. తెల్లారంగానే మళ్ళీ దీపారాధన ఈ తెల్లార్లు వెలుగుతూనే ఉందన్నమాట. తర్వాత మహానైవేద్యం అయితే పెట్టాలి కదా, కాబట్టి బెండకాయ కూర, బంగాళదుంప కూర, మామిడికాయ పప్పు ఇలా అన్ని కూరలు వేసి పులుసులాగా పెడతాం కదండి. గుమ్మడికాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు, ఇలాగా ములక్కాళ్ళు ఇవన్నీ వేసి పెట్టిన పులుసు, చక్కగా అన్నము, మామిడికాయ పచ్చడి ఇలాగ చేసి మహానైవేద్యం అయితే పెట్టేసా అన్నమాట. ఈ విధంగా శివరాత్రి అనేది నడిచిందండి. Thank you.